మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు. ఈరోజు నేను ఒక పాట పాడడానికి ఇలా వీడియోలోకి రావడానికి జరిగింది. అందులో సిలువ చెంత చేరిననాడు అనేటటువంటి అతి పాత మధురమైనటువంటి పాట, కానీ ఎంతో విలువైనటువంటి పాట. సిలువ చెంతకు మనం చేరినప్పుడు అందులో ఉండేటటువంటి గొప్ప భాగ్యం మనకేమిటో తెలియచేదే సిలువ అని ఈ పాట మనకు తెలియజేస్తూ ఉంది. అలాగే 100 గొర్రెల్లో నుండి ఒక గొర్రె తప్పిపోతే ఆ ఒక్క గొర్రె కోసం దేవుడు ఎంతగా ఈ భూమి మీదకి దిగివచ్చాడో సిలువ తెలియజేస్తూ ఉంది. ఈ సిలువ చెంత చేరిన నాడు అనేటటువంటి పాట పాడుకుని దేవుణ్ణి మహిమపరుద్దాం. దేవుడు నాకు ఇచ్చినటువంటి ఒక పెద్ద బహుమానమే ఈ యొక్క Yamaha i500 keyboard. ఈ కీబోర్డ్లో స్టైల్స్లో 19వ నెంబర్ పెట్టుకొని ఈ పాట ప్లే చేస్తున్నాను. ఎవరైనా అవకాశం ఉన్నవారు, ఈ కీబోర్డ్ వాడుతున్నటువంటి వారు ఈ యొక్క ట్రాక్తో పాడుకోవచ్చు. రండి, మనం పాట పాడుకుని దేవుని నామాన్ని మహిమపరుద్దాం. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయున్. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయున్. పౌలు వలెను శిలావలెను, పౌలు వలెను శిలావలెను, సిద్ధపడిన భక్తుల చూసి, సిద్ధపడిన భక్తుల చూసి, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయున్. కొండాలాంటి బండాలాంటి మొండి హృదయంబు మండించు, కొండాలాంటి బండాలాంటి మొండి హృదయంబు మండించు. పండియున్న పాపులనైనా, పండియున్న పాపులనైనా పిలచుచుండే పరము చేరా, పిలచుచుండే పరము చేరా. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయున్.
వంద ముర్రెల మందలు నుండి ఒకటి తప్పి ఒంటరి ఆయే. వంద గొర్రెల మందలు నుండి ఒకటి తప్పి ఒంటరి ఆయే. 99 గొర్రెల విడచి, 99 గొర్రెల విడచి ఒంటరి అయినా గొర్రెను వెదకెన్, ఒంటరి అయినా గొర్రెను వెదకెన్. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయున్. తప్పిపోయిన కుమారుండు తండ్రిని విడచి తరలిపోయే. తప్పిపోయిన కుమారుండు తండ్రిని విడచి తరలిపోయే. తప్పు తెలిసి తిరిగి రాగా, తప్పు తెలిసి తిరిగి రాగా, తండ్రి అతని చేర్చుకొనియే, తండ్రి అతని చేర్చుకొనియే. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయున్. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయున్. పాపిరావా పాపము విడచి పరిశుద్ధులా విందులు జేరా. పాపిరావా పాపము విడచి పరిశుద్ధులా విందులు జేరా. పాపుల గతిని పరికించితివా, పాపుల గతిని పరికించితివా. పాతాళంబే వారి అంతం, పాతాళంబే వారి అంతం. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయున్. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయున్. పౌలు వలెను శిలావలెను, పౌలు వలెను శిలావలెను, సిద్ధపడిన భక్తుల చూసి, సిద్ధపడిన భక్తుల చూచి, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయున్. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయున్. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఎంత విలువైనటువంటి పాట ఇది. తప్పిపోయిన కుమారుడు తప్పు తెలుసుకుని తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు ఆ తండ్రి అతన్ని ఎంత ప్రేమిస్తాడో, ఎంత విలువైనటువంటి పాట. ఆ పాత పాటల్లో ఉన్నటువంటి మాధుర్యం కానీ, ఆ పాటల్లో ఉన్నటువంటి ఆత్మ కానీ ఈనాటి భక్తులు తెలుసుకుంటే, ఈనాటి ఈ యొక్క పరిశుద్ధుల సమూహం కూడా పాడుకుంటూ ఉంటే ఎంతో ఆత్మను పొందుకుంటాం. వారి మీద ఉన్నటువంటి ఆత్మ మన మీద కూడా ప్రవాహంలా వచ్చి తీరుతుంది. ఖచ్చితంగా ఈ పాటలను మనం పాడుకుందాం. ఎందుకంటే ఈ లోకంలో ఎన్నో విలువైనటువంటి అద్భుతమైనటువంటి పాటలు ఉన్నాయి, వస్తున్నాయి. కానీ పాత పాటలు వాక్యాన్ని కూడా మనకు తెలియజేస్తూ ఉంటాయి. నాలుగో చరణంలో చూడండి, పాపిరావా పాపము విడిచి పరిశుద్ధుల విందులో చేరా, పాపుల గతి పరికించు పాతాళంబే వారి అంతం. ఒక్క మాటలో సువార్త మొత్తాన్ని ఈ చరణంలో చెప్పగలిగారు ఆనాటి పరిశుద్ధుడైనటువంటి ఆ దాసుడు. కాబట్టి ఎంత విలువైనటువంటి పాటలను మనం అనునిత్యం పాడుకుందాం. ఆ దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఆమేన్.